అయోధ్య శ్రీరామ జన్మభూమిలో శ్రీరాముని విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం సందర్భంగా తెలంగాణ నుండి విశ్వ హిందూ పరిషత్ మరియు బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని విశ్వ హిందూ పరిషత్ ధర్మ ప్రసార సహా ప్రముఖ్ మధురనేని సుభాష్ చంద్ర అన్నారు. జనవరి పంతొమ్మిది నుండి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు అన్నదానం నిర్వహించడం జరుగుతుందన్నారు. తెలుగు రాష్ట్రాల ప్రజలతో పాటు దేశంలోని అన్ని రాష్ట్రాల ప్రజలు భోజన సౌకర్యాన్ని వినియోగించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ ధర్మ ప్రసార సహ ప్రముఖ్ మధురనేని సుభాష్ చందర్, దీపక్ గోరక్ష, భాగ్యసాగర్, విభాగ్ ప్రముఖ్, బజరంగ్ దళ్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
सुबह शाम, सुबह शाम टू टाइम्स डेली. जय శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ్. అయోధ్య నగరం లోపల మనం ఎన్నో సంవత్సరం ఎదురు చూస్తున్న భవ్యమైన రామ మందిరం నిర్మించబడ్డది. ఇరవై రెండు తారీఖున రాముడి యొక్క విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం ఉంది కాబట్టి తెలంగాణ నుంచి వచ్చిన ఇక్కడ అనేక మంది కార్యకర్తలు, బజరంగ్ దళ్ విశ్వ పరిషత్ కార్యకర్తలు ఇక్కడ సేవ చేయడానికి రావడం జరిగింది. ఈరోజు బోలేఘాట్ అంబాజీ అంబాజీ టెంపుల్ దగ్గర తెలంగాణ సంబంధించిన భోజక భోజన కార్యక్రమం ఇవాళ ప్రారంభమైంది. తెలంగాణ రుచులకు సంబంధించిన వంటలు ఇక్కడ ప్రారంభమైనది కాబట్టి తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళే కాకుండా దేశ వ్యాప్తికి సంబంధించిన అనేక మంది రామభక్తులు ఎవరైతే వస్తారో వాళ్లకు దారిన వెళ్ళవారికి ఇక్కడ రాముని యొక్క తీర్థ ప్రసాదం ఇవ్వాలని చెప్పి ఒక ఆలోచనతో ఇక్కడ భోజన కార్యక్రమం ప్రారంభించాం. కాబట్టి తెలంగాణ సంబంధించిన వాళ్ళు కానీ, ఆంధ్ర సంబంధించిన వాళ్ళు కానీ, దేశంలో వివిధ ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు కానీ వచ్చేసి ఇక్కడ అంబాజీ టెంపుల్, బోలేఘాట్ లోకల ఇక్కడ తెలంగాణ సంబంధించిన వంటలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ వచ్చి తీసుకొని స్వీకరించాలని చెప్పి మేము కోరుతున్నాం. ఎంతో బ్రహ్మాండంగా తిన్న వాళ్ళు చెప్తున్నా, చాలా బాగున్నాయి, చాలా మంచి రుచులు ఉన్నాయి, తెలంగాణ భోజనం చాలా బ్రహ్మాండంగా ఉందని చాలా మందికి అంటారు. కాబట్టి వచ్చిన భక్తులు ఇక్కడ వచ్చి స్వీకరించాలని కోరుతున్నాం. అందరూ తెలంగాణకు సంబంధించిన భోజన కార్యక్రమం అయోధ్య నగరం లోపల బోలేఘాట్ అంబాజీ టెంపుల్ దగ్గర ఈరోజు ప్రారంభమైంది. తెలంగాణ సంబంధించిన రుచులకు సంబంధించిన ఇక్కడ భోజన కార్యక్రమం ఉంటుంది. తెలంగాణ వాళ్ళే కాదు, దేశం సంబంధించిన అనేక ప్రాంతాలకు సంబంధించిన అనేక రకాల భక్తులకు వచ్చేసి ఇక్కడ మా యొక్క ప్రసాదాన్ని స్వీకరించాలని కోరుతున్నాం. ఎంతో బ్రహ్మాండంగా ఉంటది కాబట్టి రావాలని చెప్పేసి భక్తులు బోలేఘాట్ అంబాజీ టెంపుల్ తెలంగాణ భోజనము, తెలంగాణ సంబంధించిన వంటకాల ఇక్కడ రుచులు ఉంటాయి కాబట్టి వచ్చేసి తీర్థ ప్రసాదం స్వీకరించాలని కోరుతున్నాం. అందరికీ జై శ్రీరామ్.